హాయ్ అందరికీ, బాగున్నారా? ఏంటి గీతక్క వాయిస్ అలా వినిపిస్తుంది అనుకున్నారు. 2 డేస్ నుంచి జలుబు, జ్వరము, దగ్గు అస్సలు తగ్గట్లేదు. వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా కూడా ఆల్రెడీ తీసిన వీడియోలు ఉన్నాయి. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దామన్నా కూడా డబుల్ వాయిస్ వినిపిస్తూ ఉంది, చెవుల్లో నుంచి వినిపిస్తుంది. అస్సలు తగ్గట్లేదు అనమాట. ఇంట్లో పనులన్నీ నేనే చేసుకోవాలి, మా వారు లేరు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో పనులు ఆమె చేసుకోవాలి కదా, మా ఇంటికి ఎలా వస్తుంది చెప్పండి. పిల్లల్ని కూడా ఎలాగోలా పంపించాను. కొంచెం లేట్ అవుతుంది, ఖచ్చితంగా అయితే వీడియోస్ పోస్ట్ చేస్తాను. జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా ఎన్ని ఇంజెక్షన్స్ అన్నా నేను వేయించుకుంటాను. కానీ టాబ్లెట్ విషయానికి వస్తే నాకు పెద్ద తలనొప్పి అనమాట. రేర్గా జ్వరాలు, దగ్గులు, జలుబులు నాకు రావన్నమాట. దేవుడి దయ వల్ల నేను ఒకటే అనుకుంటాను, దేవుడు ఒక మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు కదా అని చెప్పని ఫీల్ అవుతూ ఉంటాను. ఎప్పుడో రేర్ అనమాట. కానీ వచ్చిందంటే తాట తీసేసి వెళ్తుంది. ఇట్లా ఎందుకు పడవంటే వామిటింగ్ వచ్చేస్తుందండి నాకు. ఎన్ని వాటర్ తాగినా ఎంత ఇది అయినా కూడా వామిటింగ్ వచ్చేస్తుంది. అందుకే టాబ్లెట్లు అస్సలు పడవు. సో తొందరగా తగ్గిపోతే వీడియోస్ పోస్ట్ చేస్తానులేండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా. Bye, thank you.